సంక్రాంతి పండక్కి కూతురు అల్లుడు వస్తే కూతురు ఎంత సరదా పడుతుందో తెలియదు, కానీ అల్లుడికి మాత్రం జరిగే ఆ మర్యాదలు ఆ గౌరవాలే వేరు. ఇప్పుడు రోజుల్లో కాదు కానీ పూర్వం రోజులైతే మంగళవాడిని పిలిచి తలంట్లు పోయించి నలుగులు పెట్టించి రకరకాల పిండి వంటలతో అల్లుడికి మర్యాదలు చేసేవారు. అత్తగారికి అల్లుడికి ఏమిష్టమో తెలుసుకొని వండి పెట్టాలన్న కోరిక ఈ పాటలో వినండి. అల్లుడా బూరెలొండాలోరల్లుడా గారెలొండాలా అల్లుడా బూరెలొండాలోరల్లుడా గారెలొండాలా అత్త బూర్లైతే అత్త బూర్లైతే అత్త బూర్లైతే బురబురమంటే గారెలొండత్తా నా మీదెంత ప్రేమత్త అత్త బూర్లైతే బురబురమంటే గారెలొండత్తా నా మీదెంత ప్రేమత్తా అల్లుడా కోడ్ని కొయ్యాలోరల్లుడా మేకను కొయ్యాలా అల్లుడా కోడ్ని కొయ్యాలోరల్లుడా మేకను కొయ్యాలా అత్త కోడైతే అత్త కోడైతే అత్త కోడైతే కొకరకంటది మేకను కొయ్యెత్తో నా మీదెంత ప్రేమత్తో అత్త కోడైతే కొకరకంటది మేకను కొయ్యెత్తో నా మీదెంత ప్రేమత్తో అల్లుడా గాజులేసేదా పిల్లకు చెయ్యిను వేసేదా అల్లుడా గాజులేసేదా పిల్లకు చెయ్యిను వేసేదా అత్త గాజులైతే అత్త గాజులైతే అత్త గాజులైతే గలగలమంటై చైనే వెయ్యత్తో నా మీదెంత ప్రేమత్తో అత్త గాజులైతే గల్లుమంటై చైనే వెయ్యత్తోయ్ నా మీదెంత ప్రేమత్తా అల్లుడా చాప వెయ్యాలా నీకు పరుపు వెయ్యాలా అల్లుడా చాప వెయ్యాలా నీకు పరుపు వెయ్యాలా అత్త చాపైతే అత్త చాపైతే అత్త చాపైతే సురసురమంటది పరుపే వెయ్యత్తోయ్ నా మీదెంత ప్రేమత్తో ఓలత చాపైతే సర్రుమంటది పరుపే వెయ్యత్తోయ్ నా మీదెంత ప్రేమత్తోయ్ ఓయ్ అల్లుడో ఓయ్ అత్తో అత్త సాపైతే అత్త సాపైతే సర్రుమంటది పరుపు వెయ్యత్తో ఓలత్తో చాపైతే సర్రుమంటది పరుపు వెయ్యత్తోయ్.